అనునిత్యం అనుక్షణం మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రి, మంగళగిరి శాసనసభ్యుడు నారా లోకేష్ సొంత ఖర్చులతో సంజీవిని ఉచిత ఆరోగ్య రథం ద్వారా అందిస్తున్న వైద్య సేవలు నిరుపేదలకు ఎంతగానో ఉపయోగపడుతుందని దుగ్గిరాల గ్రామస్తులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
దుగ్గిరాల టీడీపీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో గురువారం స్థానిక ముత్తూజా నగర్ జెండా చెట్టు వద్ద సంజీవని ఉచిత ఆరోగ్య రథం ద్వారా గ్రామస్తులకు వైద్య సేవలను అందించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు గద్దె శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్నికల ముందు నుండి మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు 29 సంక్షేమ పథకాలను మంత్రి నారా లోకేష్ అందించారన్నారు. ఆ సంక్షేమ పథకాల ద్వారా నియోజకవర్గ ప్రజలకు ఎంతో మేలు జరగడంతో సార్వత్రిక ఎన్నికల్లో నారా లోకేష్కు మంగళగిరి నియోజకవర్గ ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపించారని అన్నారు. రానున్న రోజుల్లో దుగ్గిరాల గ్రామస్తులకు మరెన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలను మంత్రి నారా లోకేష్ సహకారంతో అందించడం జరుగుతుందని గద్దె శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ముస్లిం మైనార్టీ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన దుగ్గిరాల గ్రామంలో జెండా చెట్టు సెంటర్ వద్ద నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సంజీవని ఉచిత ఆరోగ్య రథం ఇక్కడ గ్రామస్తులకి సేవ చేయడం కోసం వచ్చింది. గ్రామస్తులు ఇక్కడికి వచ్చి వారికి ఉన్నటువంటి బీపీ, షుగరు ఇట్లాంటి వ్యాధులకి పరీక్షలు చేయించుకొని అలాగే మందులు కూడా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అయితే ఎన్నికల ముందు కూడా నారా లోకేష్ గారు 29 సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి నియోజకవర్గ ప్రజలందరికీ అట్లాగే దుగ్గిరాల గ్రామ ప్రజలందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందించారు. ఆ సంక్షేమ పథకాలు అందుకున్నటువంటి గ్రామస్తులు, ప్రజలు వారు చేసినటువంటి మంచి పనిని గుర్తించి అఖండమైన మెజార్టీతోటి మొన్న 2024 ఎలక్షన్స్లో వారిని గెలిపించడం జరిగింది. గెలిచిన తర్వాత కూడా నారా లోకేష్ గారు ఎక్కడా కూడా ప్రజలను అశ్రద్ధ చేయకుండా ప్రతిరోజు తన ఇంటి వద్దే ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని వాటికి పరిష్కార మార్గం కూడా చూపించే దిశగా కార్యాచరణ రూపొందిస్తున్నారు. నియోజకవర్గం ఉన్న గ్రామాల్లో ప్రజలకి ఇంతకు ముందు ఎలక్షన్స్ ముందు ఎలాగైతే ఆయన అన్ని సర్వీసులు చేశారో ఆ సర్వీసుల్ని తిరిగి మళ్ళీ యథాస్థితిగా కొనసాగించడం అనేది చాలా హర్షణీయమైంది. గ్రామస్తులు కూడా వారు చేసిన సేవా కార్యక్రమాలను గుర్తుంచుకొని అఖండమైన మెజార్టీతో గెలిపించి వారు ముందు ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకు అండగా నిలబడతారని ఆశిస్తున్నారు. ఇందుకు నారా లోకేష్ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించిన మన దుగ్గిరాల గ్రామస్తులందరికీ కూడా